హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి లాంతరు మందారం లేదా గంట మందారం అంటారు కదా, ఈ మొక్కని ఎక్కడ తీసుకున్నాం, అలాగే ఇలా ఎక్కువగా పువ్వులు పుయ్యాలి అంటే ఏం చేయాలి, అలాగే ఈ మొక్కకి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో అనేది చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా గంట మందారం మొక్కలు అనేవి పెద్ద పెద్ద నర్సరీల్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి. చిన్న చిన్న నర్సరీల్లో అయితే చాలా రేర్గా అయితే ఉంటాయి. దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఈ మొక్క అనేది అవైలబుల్లోనే ఉంటుందండి. చాలా తక్కువ కాస్ట్కే అయితే వస్తుంది. అలాగే వీటిని పాట్స్లో పెంచుకోవచ్చు, ఇలా నేల మీద కూడా పెంచుకోవచ్చండి. వీటి ఆకులు చూసారు కదండి, మనకి నాటు గోంగూర ఆకులు ఎలా ఉంటాయో ఈ మొక్క ఆకులు కూడా అలానే ఉన్నాయండి. అలాగే వీటి కేరింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఎండ అనేది ఎక్కువగా ఉన్న ప్లేస్లో పెట్టుకోవడం వల్ల ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా వస్తాయండి. అలాగే పువ్వులు ఎక్కువగా పూయాలి అంటే కనుక రైస్ వాటర్ కానీ ఆనియన్ పీల్ వాటర్ కానీ, ఆనియన్ పీల్ వాటర్ ఇస్తే కనుక మంచి రంగులో అయితే వస్తాయండి ఫ్లవర్స్ అనేవి. అలాగే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇలాంటివి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే ఎక్కువగా ఫ్లవర్స్ అనేవి వస్తాయి. అలాగే పెస్ట్ వచ్చిందంటే కనుక మీరా షాంపూలో ఒక లీటర్ వాటర్ కలిపి మొక్కంతా స్ప్రే చేసేస్తే చాలండి, ఆ పెస్ట్ కూడా కంట్రోల్ అవుతుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.